నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా వివిధ పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే మే పదిహేడో తారీఖు అండి. ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, నేడు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కాబోతుంది, ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది ప్రభుత్వం చాలా మందికి పెండింగ్ లో అయితే డబ్బులు అయితే ఉన్నాయి కదా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసే ఛాన్స్ ఉంది. రైతులకు సంబంధించి తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రెండు లక్షల లోపు ఉన్న రైతులకు రుణమాఫీ చేసి తీరారు. రెండవ సంవత్సరం కానుకగా రైతు భరోసా అనే కొత్త మార్గదర్శకాల ప్రకారం అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసింది. ఇరవై ఆరు తారీఖున అనుకున్నట్లుగానే ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు, వ్యవసాయ కూలీలు, రైతు భరోసా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పథకాన్ని అయితే ప్రారంభించింది. విడతల వారీగా నిధులు అనేది జమ చేయడం అయితే జరిగింది కదా. తాజాగా రేవంత్ రెడ్డి నుంచి కీలకంగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ రైతులకు చిన్న అప్డేట్ అండి. కేంద్రం ప్రవేశపెట్టిన పిఎం కిసాన్ అంటే రెండు వేల రూపాయలు ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు ఏర్పాటు చేసిన పిఎం కిసాన్ యోజన పథకం ఇరవై విడత ఇప్పటికే పంతొమ్మిది విడత నిధులనే జమ చేయడం జరిగింది కదా. ఎప్పుడు వస్తాయన్న దానికి వచ్చే నెలలో అనగా జూన్ రెండు వేల ఇరవై ఐదులో వారి ఖాతాల్లో అయితే రెండు వేల రూపాయలు ప్రభుత్వం ఏర్పా అంటే చిన్న సన్నకారు రైతులకు చేయూతనిచ్చేందుకు మోదీ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది అనమాట. సో మొదటి వారంలో జూన్లోనే జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కానీ తప్పనిసరిగా మీరు ఇది ఒక్కటి చేస్తేనే మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి, లేకపోతే రాదు. జూన్ నెలలో విడుదలయ్యే పిఎం కిసాన్ నిధులు బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ అనేది పూర్తి చేయాలన్నమాట. ఇక లేదంటే మీకు రాదనమాట. సో తప్పనిసరిగా ఈ కేవైసీ అనేది మీ మొబైల్లో ఒకసారి అయిందా లేదా పిఎం కిసాన్ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి అందులో చెక్ చేసుకోవచ్చు. లేదంటే సిఎస్సి సెంటర్, నెట్ సెంటర్కి అయితే వెళ్ళి ఏమేమైనా సంప్రదించినా కూడా ఈ కేవైసీ అయిందా లేదని చెప్తారు. కాబట్టి దాంతోపాటు యూనిక్ ఫార్మర్ ఐడి అంటే ఇందులో వచ్చేసి పదకొండు అంకెలతో కూడిన ఫార్మర్ ఐడి కూడా క్రియేట్ చేసుకోవాలి. కేంద్రం ప్రవేశపెట్టేటువంటి పిఎం కిసాన్ నిధులు, అదేవిధంగా ఫసల్ బీమా యోజన అలాంటివి స్కీమ్స్ అన్ని కూడా కేంద్రం నుంచి రావాలంటే తప్పనిసరిగా ఈ ఐడి అనేది ఉండాలని చెప్పేసి కేంద్రం నుంచి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చూసుకున్నట్లయితే నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదాం. రైతులకు సంబంధించి రైతు భరోసా వానాకాలం సీజన్ను రైతు భరోసాతో అమలుతో పాటు ఇందిరమ్మ ఇల్లు అంటే రైతు భరోసా ఆరు వేల రూపాయలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ఏదైతే ఉందో ఆరు వేల రూపాయల వ్యవసాయ కూలీలకు ఇవ్వడానికి అధికారులు నివేదిక అయితే సిద్ధం చేశారనమాట. మరోవైపు రైతు బీమా ప్రీమియం చెల్లింపులు, పంటల బీమా పథకం విధి విధానాలు కూడా సమావేశంలో చర్చించనున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కోహెడ్ మార్కెట్ యార్డుకు అధికారులు కూడా ప్రతిపాదనలు రూపొందించగా అంశంపైన సీఎం చర్చించి ఏదో నిర్ణయం తీసుకోనున్నారనమాట. ఈ నెల పంతొమ్మిది తారీఖున మరోసారి చర్చించబోతున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మరో కొత్త పథకం ప్రారంభం. తెలంగాణలో రాష్ట్రంలో గిరిజన రైతుల సంక్షేమం కోసం రేవంత్ రెడ్డి సర్కారు ఇందిరా సౌర గిరి జల వికాస్ పథకాన్ని అయితే ప్రారంభించారు. ఈ పథకం పేరు అంటే ప్రారంభించనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన నాగర్కర్నూలు జిల్లాలో మున్నూరు లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పథకాన్ని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి పన్నెండు వందల అంటే పన్నెండు వేల ఆరు వందల కోట్ల వ్యయం చేపడుతున్నారు. అంటే ఈ పథకం ఏంటి అనేది తెలుసుకుందాం. ఆ రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది గిరిజనుల రైతులకు ఆరు లక్షల ఎకరాల భూమి సాగు అందించడమే లక్ష్యంగా తీసుకున్నారనమాట. ఇందులో వచ్చేసి ఆ గిరిజనులకు కేటాయించిన భూములు పూర్తి స్థాయిలో సాగు నీటి సౌకర్యం సాగులోకి తీసుకురావాలని సర్కారు భావిస్తుంది. దీనికి సంబంధించి దీని ద్వారా ఏం చేస్తారంటే ఏదైతే భూములు ఇచ్చారో ప్రభుత్వం వాటికి పట్టాలు ఇచ్చారో వారికి బోరు బావులు, సోలార్ పంపు సెట్లు, అంటే అదేవిధంగా బోరు వేసుకోవడానికి అయ్యేటువంటి ప్రభుత్వ ఖర్చు అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది అనమాట. దీని ద్వారా సాగు అనేది పెరుగుతుందని చెప్పేసి గిరిజనుల పైన భారం పడకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ చర్యలు అయితే వేగవంతం చేసినట్టు. ఈ సీజన్లో మాత్రం ఈ సంవత్సరంలో ఆరు వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయబోతున్నారు. మొత్తానికి ప్రతిపాదనలు వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల కోట్ల మేర పెట్టారు. కానీ ఈ సీజన్లో వచ్చేసి ఆరు వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయబోతున్నారండి. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన రబీ సీజన్కు సంబంధించి నాలుగు నుంచి పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అండి. ఇటీవల కాలంలో ఎట్టి పరిస్థితుల్లోని రైతు భరోసా పథకం ఆగకూడదని మూడు సంవత్సరంలో రైతు బంధు అనేది రిలీజ్ చేశారు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు. రెండవ సంవత్సరం కానుకగా జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి ఇరవై ఏడు తారీఖు నుంచి ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులు అనేది ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మంత్ వరకు ప్రభుత్వం ఒక విడత ఒక ఎకరం, రెండో విడత రెండు ఎకరాలు, మూడో విడత మూడు ఎకరాలు, నాలుగో విడత నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతులకు అయితే నిధులు జమ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ చేయడం జరిగింది అనమాట. ఈ పథకానికి పూర్తిగా అనేది తొమ్మిది వేల ఆరు వందల కోట్లు అనేది కేటాయించడం జరిగింది. గతంలో రైతు బంధు అనేది ఏడు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఈసారి రెండు వేల ఐదు వందలు అలా కోట్లు అనేది పెరగడంతో రైతు బంధుతో పోల్చుకుంటే ఈసారి ఎకరానికి రెండు వేల రూపాయలు అదనంగా అందిస్తున్నారు అనమాట. ఇక మిగిలిపోయిన రైతులకు సంబంధించి పదమూడు లక్షల మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు, తమకు ఎప్పుడు నిధులు జమ అవుతాయి అని చెప్పేసి. అయితే ఇందుకు సంబంధించి తెలంగాణలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు, నిధులు అనేది సర్దుబాటు చేయాలని. ఇప్పటికే నాలుగు వేల కోట్ల మేర ఆర్థిక శాఖ నిధులు అనేది సర్దుబాటు చేసినట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇక రబీ సీజన్ అంటే యాసంగి సీజన్ సంబంధించి నాలుగు నుంచి పది ఎకరాల భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం నిధులు అనేది జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం నుంచి నాలుగు ఎకరాలు పెండింగ్ రైతులు, అదేవిధంగా ఉన్న రైతులకు ప్రభుత్వం ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్ల మేర నిధులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. అఫీషియల్గా గోప్యత ప్రకారం ఎక్కడ కూడా ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకు రిలీజ్ చేస్తాం, ఇన్ని ఎకరాల వరకు ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ ప్రస్తుతం ఐదు ఎకరాలు వరకు గత రైతు బంధు లెక్కన డబ్బులు జమ అయినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైనటువంటి నిధులు ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ ఆదేశాలు అయితే అందినట్టు తెలుస్తుంది. ఎప్పటి నుంచి నిధులు జమ అవుతాయి? ఇప్పుడు నాలుగు ఎకరాల వరకు కంప్లీట్ అయింది అనుకుంటే ఐదు ఎకరాలు, అదేవిధంగా ఆరు ఎకరాలు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాల వరకు ప్రభుత్వం సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. వచ్చే వారంలో అంటే ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిది తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉంది. తర్వాత ఇరవై మూడో తారీఖు నుంచి నిధులు అనేది చెల్లింపు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందన్నమాట. దశల వారీగా ప్రభుత్వం ఆ నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది కాబట్టి తప్పనిసరిగా ప్రస్తుతం నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు, పది ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకు రైతు భరోసా నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే వీటిని కూడా దశల వారీగా రైతుల ఖాతాలో జమ చేయాలని యోచనలో ఉన్నట్లు. అయితే గత బీఆర్ఎస్ హయాంలో వచ్చేసి ఖరీఫ్గా ఐదు వేలు, రబీకి రెండు దఫాల పదివేల రూపాయలు జమ చేస్తే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనకు పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేస్తూ ఉన్నారనమాట. ఇక దాదాపు నాలుగు ఎకరాల భూమి పై కలిగి ఉన్న ముప్పై ఐదు లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ఈ రబీ సీజన్ సంబంధించి రైతు భరోసా నగదు కోసం వారు ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. దీనిపైన C M Revanth Reddy good news అనేది చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఈ నెల ఇరవై మూడు తారీఖు నుంచి తర్వాత డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయి అనమాట మిగిలిపోయిన రైతులకు. చెప్పటి వరకు అంటే మే, అదేవిధంగా జూను, ఇక మరి వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే అందించాలి. ఇప్పటి వరకు వచ్చిన వారితో పాటు వారికి జూలైలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి అనమాట. ఇది రైతులకు సంబంధించి రైతు భరోసా. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొదటి విడత చాలా మంది కట్టుకోవడం జరిగింది. కంప్లీట్ అంటే వాళ్ళకు ప్రతి సోమవారం నిధులు లక్ష రూపాయల వరకు అయితే జమ అవుతున్నాయి. రెండో విడత ప్రభుత్వం ఆ అన్ని జిల్లాల్లో సర్వే అయితే ఆల వరకు అయితే ముగిసిందనమాట. గ్రామాల్లో గ్రామ పంచాయతీలో పంచాయతీ బోర్డులో నోటీస్ అయితే అందిస్తున్నారనమాట, ఎవరికి ఇల్లు వచ్చాయి ఏందని చెప్పేసి. తొలి విడత రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఎంపిక అయితే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇందులో వచ్చేసి సొంత స్థలం కలిగిన వారు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణం తమకు నచ్చిన విధంగా ఇల్లు నిర్మించుకోవచ్చు. ఇందుకోసం ప్రభుత్వం ఐదు విడతల్లో ఐదు లక్షల రూపాయలు అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఇలా చేస్తేనే మనకు, ఎందుకంటే ఆరు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలంలో నిర్మాణం చేపట్టారు. దీంతో వారికి పునాది దశలోనే విడుదల చేయాల్సిన మొదటి దశ లక్ష రూపాయల బిల్లు అధికారం నిలిపివేశారు. నిబంధనలు అతిక్రమించిన వారికి అనర్హుల పరి చెల్లింపులు అనేది చేయమని చెప్పేసి ఇందుకు సంబంధించి అంటే ఆరు వందల చదరపు అడుగులలోపే నిర్మాణం చేపట్టాలని మరి ప్రభుత్వం వినియోగించుకోవడం జరిగిందనమాట. సో అలా ఉంటేనే నిధులు అనేవి జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్.